Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఇది వచ్చి సండే వ్లాగ్ అనమాట, చిన్న వ్లాగ్ షార్ట్స్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే సండే కదా, ఇంకా అలాగ బయటకు వెళ్దామని చెప్పి మా హస్బెండ్కి నేను మార్నింగే అడిగాను. ఈరోజు బయట కైలాసగిరి అండ్ ఎలా పార్క్ అవన్నీ జస్ట్ చూసుకొని వచ్చేద్దాం బైక్ మీద అని చెప్పి అడిగాను అనమాట. అంటే తీసుకెళ్ళమని అడిగితే ఈరోజు వర్క్ ఉంది అని చెప్పేసి అన్నారనమాట. ఈవినింగ్ చూద్దాము, ఒకవేళ త్వరగా వచ్చేసి ఉంటే నేను తీసుకెళ్తానులే అని చెప్పారనమాట. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయిందంట, ఇంకా సెవెన్కి అలా వచ్చారనమాట. వచ్చి బయటకు వెళ్దామని చెప్పి అలా పిలిస్తే వెంటనే ఇంకా బయలుదేరిపి డ్రెస్ వేసుకుని అయితే వెళ్ళిపోయాను. అండ్ ఇంకా అలా జగదాంబ అవన్నీ చూసి వద్దాము, ఏదైనా తీసుకోని అని చెప్పేసి అన్నారనమాట. ఇంక సరేలే అని చెప్పేసి నేను అలా సండే కొంచెం ఇంట్లో డైలీ ఉండిపోతాం కదా కంటిన్యూస్గా, కొంచెం సండే పూట అలా బయటకు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అలా వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సరే చెప్పలు తీసుకో అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఇక్కడ జనప్రియ ఫుట్వేర్ అని ఉంటుంది దాబా గార్డెన్ దగ్గర, బాగుంటుంది అనమాట. అన్నీ హోల్సేల్ అనమాట, అందరు కూడా ఇక్కడే తీసుకుంటారు మ్యాక్సిమం వాళ్ళు. అండ్ అన్నీ బాగున్నాయి చెప్పులు అన్నీ. అండ్ ఇక్కడైతే చూస్తున్నాను ఏవైనా మంచిగా తీసుకో అని చెప్పి అన్నారు. నా దగ్గర ఆల్రెడీ చెప్పులు ఉన్నాయి, బట్ ఏంటంటే తీసుకోమన్నారు కదా అని చెప్పి మంచిగా ఏమైనా తీసుకుందామని. ఆల్రెడీ యూజ్ చేసేసాను నేను ఎక్కువగా స్టోన్ వర్క్ అది ఫ్యాన్సీది ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట. అందుకని చెప్పేసి షూ ఉంది ఫ్యాన్సీలో స్టోన్స్తో ఫుల్ బాగుంది, బట్ కొంచెం సైజ్ అయితే చిన్నదైపోయింది. ఇవన్నీ చూసుకుంటున్నాను, స్టోన్ వైపే వెళ్ళిపోయాను. అండ్ ఇంకొచ్చేసి అవి సైజ్ సరిపోలేదు, కొంచెం చిన్నదైపోయింది. అందుకని చెప్పేసి నేను ఇంకా అది తీసుకోకుండా వేరే చెప్పులు అయితే చూస్తున్నాను. షూ కూడా చూశాను, షూ తీసుకోలేదు, ఓన్లీ చెప్పులు మాత్రమే తీసుకున్నాను అనమాట. అండ్ ఈరోజు సండే కాబట్టి ఫుల్ రష్ ఉంది చెప్పుల షాప్ అయితే. ఇంకెలా ఉందంటే ఫ్రీగా వస్తాయి చూడండి అలా అనమాట. ఫుల్ షాప్ అంతా ఉన్నారనమాట. నేను వీడియో కొంచెం కొంచెం తీశాను, ఫుల్గా తీసుంటే కనిపిస్తారు. అండ్ ఎక్కడ కూడా ఏ లైన్ కూడా ఖాళీ లేదు, అంత రష్ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫైనల్లీ ఈ చెప్పలు అయితే నేను తీసేసుకున్నాను, చిన్న హీల్. హెవీ. నాకు వచ్చేసి అయితే ఎక్కువ ఫ్యాన్సీలో ఇష్టం అనమాట. అంటే యూజ్ చేసిన అన్ని రోజులు యూజ్ చేసి ఇంకా వదిలేసేయడం అన్నట్టు నాకు ఇష్టం అనమాట ఫ్యాన్సీలో ఎక్కువ. ఇంకా అవైతే తీసేసుకున్నాను, నచ్చాయి. ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి, బట్ అన్నీ ట్రై చేసా. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు అయితే షూ టైప్ ఉన్నాయి కదా ఫ్యాన్సీవి, అవి తీసుకుంటా. అండ్ నార్మల్ షూ కూడా తీసుకుంటాను మళ్ళీ వెళ్ళేటప్పుడు. అండ్ అక్కడ చాలా రష్ ఉంది కదా, మా హస్బెండ్ వచ్చేసి ఇంకా ఎక్కువ రష్ ఉంది కదా త్వరగా వచ్చేసాయి అని చెప్పేసి అంటున్నారని చెప్పి త్వరగా అయితే వచ్చేసాను. ఇంకా అక్కడి నుంచి వచ్చాక ఇంకా ఇక్కడికి వచ్చేసి మార్కెట్ దగ్గర ఆ లైన్లో ఇంకా శివరామ అయితే తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే మేము బయటకు వచ్చామంటే శివరామకి అయితే తీసుకొస్తారు మా హస్బెండ్, ఎందుకంటే బాదం మిల్క్ అక్కడ ఫేమస్ అనమాట. నేను నా స్టార్టింగ్ మ్యారేజ్ అయిన నుండి కూడా మా హస్బెండ్ అయితే ఈ బాదం మిల్క్ అయితే తీసుకొస్తారనమాట. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇదే తీసుకొచ్చేవారు, మమ్మీ వాళ్ళు ఎవరో సిస్టర్ వాళ్ళు వచ్చినా కూడా.
శివరామ బాదం మిల్క్ అంటే అంత ప్యూర్ గీతో చేస్తారనమాట అన్నీని. అండ్ ఫుల్ గీ అనమాట, గీతోనే చేస్తారు స్వీట్స్ కానీ ఏవి కానీ. కాస్ట్ అలానే ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బాదం మిల్క్ తీసుకొని ఇంకా కాజు లడ్డు అయితే కొంచెం తీసుకున్నాము. అండ్ ఇంకా ఇవి తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. ఎందుకంటే అన్నీ స్వీట్ ఐటమ్ ఉంది కదా, నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చేటప్పుడు ఇంట్లో కూడా ఉన్నాయన్నమాట. మొన్న బేకరీ నుండి తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. అందుకని చెప్పేసి మేము ఏమీ తీసుకోకుండా ఓన్లీ కాజు లడ్డు ఒకటి అండ్ బాదం మిల్క్ అయితే పిల్లలకి నాకు తీసేసుకున్నాము, మా హస్బెండ్కి. ఇంక తీసుకొని ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇక్కడ బిల్లింగ్ అయితే చేసేస్తున్నారు మా హస్బెండ్. అండ్ సండే అయితే ఇలా గడిచింది అనమాట. ఇంటి దగ్గర వంట అది చేస్తాను కాబట్టి ఇంకా ఏ హోటల్కి అయితే వెళ్ళట్లేదు. అలా బీచ్కి అది వెళ్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే పిల్లల్ని కూడా తీసుకురాలేదు కాబట్టి ఇంకా వెళ్ళలేదు. అండ్ అప్పటికే కూడా టైం కూడా ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింది. ఓకే అండి, అందరికీ bye bye, good night. And ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ గాయ్స్.